వెనక్కి రా, తీసుకుంటా. వేరే వాళ్ళని అరెస్ట్ చేసి.
నన్ను వద్దన్నారు.
ప్రెసిడెంట్ ఎవరన్నా ఉంటారు కదా, అతన్ని మాట్లాడించుకోండి.
జెడ్పీలోకి వస్తున్నాం.
మా వారు వాకింగ్ అని బయటకు వెళ్ళారు. 3 డేస్ నుంచి అసలు కనిపించట్లేదు. ఎక్కడ ఉన్నారో కూడా చెప్పట్లేదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. పిల్లలేమో ఏడుస్తున్నారు.
ఏం పని చేస్తాడమ్మా మీ ఆయన?
Tomato market, tomato market.
Tomato మార్కెట్లో ఏం చేస్తాడు?
మార్కెట్ వ్యాపారం.
జిఎన్ఆర్ టమోటా మండిలో మేనేజర్ ఆయన. జిఎన్ఆర్ టమోటా మండిలో మేనేజర్.
ఎవరు పిలిచిపోయినారమ్మా మీ భర్తని?
స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ అసలు చెప్పట్లేదు. ఎంతమంది అడిగాను. 3 డేస్ నుంచి, 3 డేస్ అయ్యింది. అసలు మాకు ఈ గొడవకు సంబంధమే లేదు. ఆ గొడవ అయిన రోజు మేము ఇక్కడ అసలు ఊర్లే లేమండి. పండగ ఊరే లేము. మాది భీమవరం, రేలంగి, భీమవరం దగ్గర రేలంగి.
వర్క్ చేస్తాడు జిఎన్ఆర్ టమోటా మండిలో. రాజేంద్ర అని వర్క్ చేస్తాడు ఆయన. జిఎన్ఆర్ మండిలో మేనేజర్ ఆయన. పండక్కి ఊరెళ్ళారు. ఈ సంక్రాంతి పండక్కి ఊరెళ్ళి ఆదివారం నాడు వచ్చాడు. సోమవారం ఈవినింగ్ వాకింగ్కి వెళ్తుంటే నీరు ప్రగతి పార్క్ దగ్గర కొంతమంది వ్యక్తులు తీసుకెళ్లారు అతన్ని. ఎక్కడున్నారు ఏమి వీళ్ళు స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఎవరు తీసుకెళ్లారు ఏమి అనేది చెప్పడం లేదు. ఎక్కడున్నాడో తెలియటం లేదు. ఎందుకు తీసుకెళ్లారో తెలియటం లేదు. ఎంక్వైరీ చేస్తే స్పెషల్ పార్టీ వాళ్ళని చెప్పారంట. ఎవరు ఎక్కడ ఏమి అని సమాచారం ఏ స్టేషన్కి వెళ్ళినా కానీ తెలియట్లేదు వీళ్ళకి. చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఏడుస్తున్నారు. ఇంట్లో ఉండే తనొక్కతి బాబు పాప. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇక్కడ వాళ్ళు కాదు వీరు. వాళ్ళకి ఏ పాపమో తెలియదు. ఎందుకు తీసుకెళ్లారో, ఏం సమాచారమో, ఎక్కడున్నాడో, అతను ఏమైనా తప్పు చేసింటే అతని మీద కేసు పెట్టడము, చూపించడము, ఏదో ఒకటి చేయాలని వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు ఇక్కడ.
ఎవరి దగ్గర పనిచేస్తాడు ఇతను?
ఇతను జిఎన్ఆర్ టమోటా మండిలో మేనేజర్గా పనిచేస్తాడు. నారాయణ స్వామి ఓనరు. గురు గురు.
వాళ్ళు ఉన్నారా?
తెలియదు. నారాయణ స్వామి గారు ఉన్నారు.
గురు అన్నట్టు ఉన్నాడా?
లేదు.